Prabhas Prabhas అతను వస్తే ఒక మెరుపు బాగుంది. కానీ మన అతను ఎవరు అమితాబ్ బచ్చన్ వస్తే మాత్రం అతను అతను కొట్లు కొట్టుకుని బయట అయితే ఇంక చెప్పలేను, ఇంక చెప్పలేను. అగ్గి అతను వచ్చినప్పుడు అతను ఫైట్ చేసినప్పుడు పైకి చాలా దూరం ఎంత దూరం వెళ్ళి ఎలా వస్తాం, అది మాటలు కాదు. అది వేసిన మొత్తం రా రామ్ గారు కూడా చాలా బాగుంది ఫైటింగ్. ప్రతి ఒక్కరిని చించేశారంతే. సినిమాలో మొత్తం లేట్ అయినా వచ్చా లేట్ అయిందా ఆ డైలాగ్ హైలైట్ ఉంది. ఒక్కొక్క డైలాగ్ ఒక డైమండ్. అందులో నచ్చిందని ఎలా చెప్పాలి? ఇన్ని డైమండ్లు ఉన్నాక ఒక్క డైమండ్ కూడా ఏమనలేవు, అన్ని డైమండ్సే. కానీ మన ప్రభాస్ వచ్చినప్పుడు చూసారా, అది రియల్ డైమండ్ అంటే. డైమండ్ అంటే చూసారా, డైమండ్ అంటే అది. ప్రభాస్ వచ్చినప్పుడు ఆ ఫైటింగ్ ఆఫ్ లాంగ్ జంప్, ఆ ఫైటింగ్ ఆఫ్ పైకి ఎగరడం, ఇది మాత్రం కేక సూపర్ ఉంది. లక్ష్మి లోకల్ పిల్ల చూడండి ఫ్రెండ్స్, నేను చూసి రియల్ గా చెప్తున్నా, యాక్టింగ్ కాదు. ఇన్నాళ్ళ వెయిటింగ్ చేసినందుకు సూపర్ బంపర్ సినిమా ఇచ్చాడు మన ప్రభాస్. మొత్తం ఆంధ్ర తెలంగాణ కాదు ఇతర దేశాలు మారి మోగపోద్ది. కొన్ని కోట్ల కోల్ది ఈ సినిమా ఆడద్ది, ఒక రేంజ్ లో ఉంటుంది. సూపర్.
సినిమాలో రాజమౌళి నచ్చిండు, అర్జున్ రెడ్డి నచ్చిండు, సినిమాలో బ్రహ్మానందం నచ్చిండు, దాని తర్వాత మన రామ్ గోపాల్ వర్మ నచ్చిండు, ఇంతమంది నచ్చింది నాకు సినిమాలో. అదైనా నచ్చే కాన్సెప్ట్ అనేటువంటిది లేదు. సో సినిమాలో నాకు తెలిసి ఈయన ఎవరు అని అంటే, who is ఈ డైరెక్టర్ అంటే బాహుబలికి అమ్మ మొగుడు మాది తయారైనాడు. మనం ఇంకా తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక మ్యాడ్ మ్యాక్స్, ఒక స్టార్ వార్స్ తీయాలి అని అంటే ఖచ్చితంగా ఈ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. సినిమా మట్టుకు సూపర్ అన్న. సినిమాలో ఒక మిస్టేక్ ఉంది, ఫైండ్ అవుట్ చేశాను నేను. ప్రభాస్ గారి కాలు ఇరుక్కొని పోతుంది, ఇరుక్కొని పోయిన తర్వాత అది ఎట్లా తీశాడు అనేటువంటి చూపించలేదు, అదొక మిస్టేక్. దాని తర్వాత ట్వంటీ సెంచరీలో అమితాబ్ బచ్చన్ ఎవరన్నా వాడారు అని అంటే that is only the director of Nag Ashwin. బీభత్సంగా వాడారా అని నేను అనుకున్నా అమితాబ్ బచ్చన్ ఎందుకున్నాడు అని, బట్ రాంగ్. నేను సినిమా చూసిన తర్వాత నాకు రాంగ్ అనిపించింది. I am the wrong, I was wrong. Right now the director was very good. అసలు ఏం బ్రో సినిమా అంటావా బ్రో, ప్రభాస్ లుక్ పక్కన పెట్టేస్తే నాకు తెలిసి మళ్ళీ సెకండ్ పార్ట్ టూ ఉంది. Just one drop of serum entire సినిమాని చేంజ్ చేసి పడేసింది. నా ఇందాక అడిగారు ఎన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్పేసి. ఆ మధ్య ఒక అతను చెప్పాడు సినిమాలు ఇన్ని కోట్లు వస్తాయని చెప్పేసి. నేను కూడా చెప్పేస్తున్నా సినిమా ఒక పదహైదు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది అని చెప్పేసి. సినిమా నూటికి నూరు రూపాయలు, నేను చెప్పింది తొంభై తొమ్మిది పర్సెంట్ అబద్ధం అయితే నూట ఒక పర్సెంట్ సినిమా హిట్. అర్థమైందా? ఇది మన R G V dialogue. Right. First of all నేను చెప్పేది ఒకటే, Don't go reviews. నా రివ్యూస్ తొంభై తొమ్మిది శాతం ఫేక్ అండి, అర్థమైందా? కానీ నూట ఒక్క పర్సెంట్ సినిమా హిట్. విజువల్స్ అనేటువంటిది బాహుబలి కంటే మించిపోయిన విజువల్స్, అర్థమైందా? బట్ ఇంకో విషయం, ఆ గణపతి సినిమాకి ఎవరు కూడా ఇది చేయొద్దు. హిందీలో గణపతి మూవీ ఉంది, దానికి దీనికి ఎటువంటి సంబంధమే లేదు, అర్థమైందా? So it's a pure and original natural story. Please go and watch the movie, that's it.
చాలా బాగుంటుంది సినిమా. ఆ మధ్యలో కొంచెం గ్యాప్, కొంచెం స్లో స్లోగా వెళ్ళడం, ఓవరాల్గా బాగుందన్న సినిమా, చూడొచ్చు థియేటర్కి వెళ్ళి.
ఓవరాల్గా ఎలా అనిపించింది సినిమా?
దీపికా పదుకొనే రోల్ ఎట్లుంది మూవీలో?
చేసిన అందరూ చాలా బాగా చేశారండి. కాకపోతే కమల్ హాసన్ గారికి కొంచెం పెద్ద రోల్ ఇచ్చింటే బాగుండేదేమో అనే ఫీల్ వచ్చింది.
చిట్టి చిట్టి
జస్ట్ చాలా మందిని
అమితాబ్ బచ్చన్ అమితాబ్ బచ్చన్ రోల్
చాలా మందిని ఏంటంటే నెక్స్ట్ పార్ట్ కోసం లీడ్ తీసుకోవడానికి ఈ దీంట్లో క్యారెక్టరైజేషన్ పెట్టారేమో అనే ఫీల్ అయితే వస్తుంది కొన్ని కొన్ని చోట్ల. బట్ మెయిన్ అందరికీ చెప్పాల్సింది డార్లింగ్. ఆయన స్క్రీన్ పైన ఉన్నంతసేపు వేరే లెవెల్లో అనిపిస్తుంది. లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే అస్సలు మైండ్ బ్లోయింగ్, అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయడం అలా ఉంది సినిమా అయితే.
రికార్డ్స్ ఎక్కడి వరకు వెళ్తాయి అనుకుంటున్నారు మీరు?
రికార్డుల గురించి we don't know. Cinema అయితే చాలా బాగుంది, నాకైతే పర్సనల్గా నచ్చింది. బట్ ఆ టే కొంచెం ఆ ఫస్ట్ హాఫ్ కూడా ఇంకొంచెం బాగా బెటర్గా తీసింటే ఇంకా బెటర్గా ఉండేదేమో అనే ఫీల్ అయితే వచ్చింది. Thank you.
Brahmanandam character short and sweet అన్న, షార్ట్ అండ్ స్వీట్ మంచి బ్రహ్మానందం కూడా యాక్ట్.
మూవీలో మృణాల్ ఠాకూర్ వాళ్ళందరూ వాళ్ళ క్యారెక్టర్స్ కూడా బాగున్నాయా?
వాళ్ళ క్యారెక్టర్స్ అసలు ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ ఉన్నాయి. అవి మూవీలో చూస్తేనే మంచిది, చెప్పకపోవడం మంచిది కాదు, మూవీలో చూస్తేనే బాగుంటుంది. ఓవరాల్ మూవీకి టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇయర్స్ అన్న. అసలు ఎక్కడ తగ్గేదిలే సినిమా, అసలు ఇంత కూడా బోర్ అనిపించదు, లాగ్ అనిపించదు, సినిమా మాత్రం అదిరిపోతుంది.
అన్న బుజ్జి ఎలా ఉంది?
బుజ్జి మాత్రం బుజ్జి లాగానే ఇచ్చి పడేసిండు అన్న. ప్రభాస్ అన్నతో మంచిగా ఆచి చూసి ఉంటాడు సినిమా.
అసలు మూవీ మొత్తం దేని గురించి ఓవరాల్ గా?
మూవీ అయితే మనం ఆల్రెడీ ఒక మహాభారతం గురించి లింక్ ఉంటుంది. మహాభారతం నుంచి ఒక కొత్త ప్రపంచంలో తీసి నువ్వు నాగార్జున అయితే దానికి దీనికి పార్ట్ టూలో మొత్తం క్లారిటీ వస్తుంది సినిమా గురించి. ఇది మాత్రం పక్కా ఫిక్స్.
హగ్ అనేది ఏంటి అంటే జస్ట్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషి నుంచి ఎక్స్పెక్ట్ చేసే అభిమానం అంతే. ఇంకా హగ్ మీద ఎక్స్పెక్టేషన్ ఏముంటుందండి? అన్నీ అన్నీ మేము kalki promotional team, fan, movie fan అన్నీ. సినిమా బాగుంది సార్. నేను సినిమా చూడకుండానే చెప్తాను, సినిమా చాలా బాగుంది.
ప్రభాస్ గారిని ఫ్యాన్స్కి చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చారు. ప్రభాస్ గారు ఉన్నటువంటి ఇదివరకు అసలు ప్రభాస్ని మొన్న సినిమాల తర్వాత ప్రభాస్ని ఎలా చూపించాలి ఏ డైరెక్టర్ కూడా ధైర్యం కాలేదు. సో ఇట్లా ప్రభాస్ గారిని చూస్తామని మనం అనుకోలేదు. So wonderful, this is enjoyful this film Kalki. అంటే టోటల్గా kalki మూవీలో ఉన్నటువంటి అంశాలు మొత్తం కూడా జోడించి kalki అనే పదానికి, kalki అంటే కలియుగంలో జరుగుతున్నటువంటి అంశాలు మొత్తం కూడా జోడించి తీయటం అనేది ఒక హైలైట్. అది అశ్విన్ గారికి మాత్రం ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా రేపు ఉన్నత స్థాయిని జెండా ఎగరేయడానికి ఇటువంటి సినిమాలు రావాలి. ఇటువంటి సినిమాల కోసం వెయిటింగ్ ఉన్నాం. లేదో సినిమాలో బెస్ట్ మూమెంట్ అంటూ ప్రభాస్ గారిని ఒక ఒక యంగ్గా చూపించడం, అంత పెద్ద స్టార్ అమితాబ్ బచ్చన్ గారిని చాలా హైప్లో ఉన్నటువంటి ఐ అమితాబ్ బచ్చన్ గారి చేత ఇటువంటి సీన్ ఇటువంటి క్రియేటివ్ సీన్స్ చేపించడం నాకు మూవీలో చాలా హైలైట్ ఉంది. తర్వాత ఏంటంటే రాబోయే రోజుల్లో గాలిలో ఎగిరే మోటార్లు ఉన్నాయి కదా, గాలిలో ఎగిరే కార్లు వస్తాయంట త్వరలో. మన సాఫ్ట్వేర్ కంపెనీలో అవన్నీ ఏదో త్వరలో ట్రాఫిక్లో కూడా పోకుండా కారులో చదువుకున్న మంచి సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళకి ఆ గాలిలో ఉండంట, వాళ్ళకి మాత్రం కొంచెం బుజ్జి అనేది ఇన్స్పిరేషన్ అవ్వబోతుంది రేపు పొద్దున. సో thank you. ఇట్లా బ్లాక్ బస్టర్ అందులో నో డౌట్.
హైలైట్స్ రివీల్ చేయనండి, but Amitabh Bachchan Amitabh Bachchan Kamal Haasan, Deepika, every character ఏదో జస్ట్ క్యారెక్టర్ పెద్ద కాస్టింగ్ చేసేస్తే సినిమా హిట్ అవుతుంది అని కాదు. Every character has an important role. So you can't expect ఈ ఈ క్యారెక్టర్ ఇందుకే ఇదా ఈ రీజన్తో ఈ క్యారెక్టర్ వచ్చిందా అనేది. అసలు literally my heart is beating so loud. అంత నాగశ్విన్ రియల్లీ the man. ఆయన ఈ సినిమా కోసం విఎఫ్ఎక్స్ నేర్చుకున్నాను అన్నారు. సో డెఫినెట్గా మనకి పీపుల్స్ are comparing, ఇదేదో డ్యూన్, శాండ్ కనిపిస్తే డ్యూన్ అని, ఆ లైట్ వెపన్స్ కనిపిస్తే స్టార్ వార్స్ అని. It's nothing అండి. అవన్నీ ఫిక్షనల్ స్టోరీస్. అఫ్ కోర్స్ ఇది కూడా ఫిక్షనల్ స్టోరీ, కానీ డెఫినెట్గా you can see the chemistry between them. ఒక there will be some sequences I don't want reveal, but they were the most highlight ever in Indian cinema. So Amitabh Bachchan garu, he is also great star and he ఆయన కూడా పెద్ద పెద్ద మూవీస్ చేశారు. But in the career of his, I mean ఆయన కెరియర్ ఒక ఎండింగ్ వస్తుంది ఈ లేట్ టైమ్స్లో. ఆయన self satisfied, okay this is something నాకు ఒక సాటిస్ఫాక్షన్తో I can take my I mean what you say last last of his days అనేది ఒక థింగ్. అండ్ కమల్ హాసన్ హీజ్ అందరికీ తెలిసిందే, ఆయన కొత్తగా చెప్పక్కర్లేదు. డెఫినెట్గా లిటరల్గా I was నా హార్ట్ ఇంకా అదే హై బీ బీట్ వస్తుంది ఆ మ్యూజిక్ కానీ. Special thanks to Santhosh Narayan also. డెఫినెట్గా it's worth watch movie.
నాకు ఆ కార్ నచ్చింది.
బుజ్జి నచ్చిందా?
ఆ, బుజ్జి నచ్చింది.
అయ్యో అక్కడే ఉంది, తీసుకెళ్ళిపోదాం.
ఆ, తీసుకెళ్ళిపోదాం.
సో బుజ్జి ఎలా అనిపించింది అందులో యాక్టింగ్ బుజ్జిది?
అది ఏదో మా మాట్లాడుతుంది ఏదో ఫన్నీగా కొంచెం. ఆ? సినిమాలోనా? నా ఉమ్, ఆ, అది అవును, ఆ ఫైట్ ఆ ఫైట్ నాకు ఫైట్ చాలా నచ్చింది బెస్ట్. ఆ సినిమా సూపర్ ఉంది.
సూపర్ అనిపించింది సినిమా. ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఇద్దరు కలిసి ఫైట్ అయితే అదిర్సు. ఇంకా చూసుకోకల్లా చూసుకోవచ్చు. పిల్లలకి అయితే పిచ్చ బేవత్సంగా నచ్చేస్తుంది. సిన్- ఆ? సినిమాలో ఏకంగా ఫైట్స్, ట్విస్ట్, సస్పెన్స్ అదృష్టంగా.
ఇట్రా ఇట్రా ఇట్రా, అర్థమైందా నీకు సినిమా మైథాలజీ అర్థమైందా?
అమితాబ్ బచ్చన్ అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ పేరు
సినిమా వచ్చేసి సూపర్. లాస్ట్ రెండు మినిట్స్ చింపేసుకోవచ్చు, గూస్ బంప్స్ అనమాట. చూస్తుంటే పిచ్చెక్కేస్తుంది. లాస్ట్ ట్విస్ట్ అయితే అదిరిపోయింది. బుజ్జి అండ్ ప్రభాస్ కాంబినేషన్ అయితే అదుర్సు. ఇంకా కామెడీ మామూలుగా ఉండదు. బ్రహ్మానందం అయితే హాఫ్ అన్ అవర్ ఉన్న సూపర్ చేసింది బ్రహ్మానందం. రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ అందరూ బాగా చేసిర్రు. టోటల్ సినిమా అయితే అదిరిపోయింది. క్లైమాక్స్ అయితే ఇంకా చూసుకోక్కర్లేదు. ట్వంటీ మినిట్స్ ఇంకా బేవత్సం.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ పీక్స్. ఇంకా ప్రభాస్
ఇప్పటి వరకు బాహుబలి రికార్డ్స్ ఎవరు బ్రేక్ చేయలేదు కదా?
ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది, ఖచ్చితంగా పక్కా బ్రేక్ అవుతుంది.
దంగల్ రికార్డ్స్ బ్రేక్ అవుతాయా?
అన్ని రికార్డ్ బ్రేక్ అవుతాయి, అన్ని రికార్డ్ బ్రేక్.
కలెక్షన్స్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
టూ థౌసండ్ క్రోర్స్ పక్కా ఖచ్చితంగా వస్తుంది.
కొంచెం విజయ్ దేవరకొండ ఉంటాడన్నా, ఇచ్చి పడేసిండు. నిజంగా చెప్తున్నా, విజయ్ దేవరకొండ ఉన్నాడు.
రాజమౌళి గారు ఉన్నారా మూవీలో?
ఒక సీన్లో వస్తారు రాజమౌళి గారు, ఒక గెస్ట్ ఒక వచ్చిపోతాడు, ఈ సీన్లో వస్తాడు అనమాట.
సర్ప్రైజింగ్ సీనా ఎట్లా ఉంటుంది?
అంటే అందరు షాకింగ్. ఒక మన బాహుబలిలా రాజమౌళి ఎట్లా వస్తాడు, ఒక సాంగ్ మీద ఎట్లా వస్తాడు, కుండ ఒక కళ్ళు దగ్గర సీన్లా రాజమౌళిలో ఒక ఒక కార్లో కలుసుకుంటారు ఒక ప్రభాస్ అన్న మన రాజమౌళి. ఒక సీన్ మాత్రం హైలైట్ ఇచ్చింది. మళ్ళీ నాకు రాజమౌళి ఆ ఆర్జీవి వచ్చినాక మాత్రం అదొక హైలైట్.
ఆర్జీవీ ఉన్నాడా మూవీలో?
ఆ సీన్ చూస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఒక్కొక్క సీన్ చూస్తుంటే మనకు మాత్రం అసలు డిఫరెంట్ ఉంటుంది. అంటే ఏ క్యారెక్టర్ కాదు క్యారెక్టర్ డిఫరెంట్ డిఫరెంట్ పెట్టారు. అసలు ఒక మన తెలుగు సినిమా ఒక టాలీవుడ్లో తీసుకుపోయినా ముందుగా రాజా డైరెక్టర్కి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. యాక్చువల్లీ నాగార్జున గారు నిజంగా మీరు ఒక మహానటి సినిమా తీసి మళ్ళా ఒక kalki తీసి ఒక మీరు ఒక మంచి మహానటి ఒక డైరెక్టర్ అని ప్రూవ్ చేసుకున్నారు. నిజంగా చెప్తున్నా, ఇది ఒక దీనికి ఒక నేషనల్ అవార్డు మీకు వస్తుంది అంటే రావాలి సినిమాకి. చాలా కష్టపడి తీసిరు మీరు.
ఆర్జీవి గారికి మూవీలో డైలాగ్స్ ఉన్నాయా?
ఒక రెండు ఉంటుంది, ఒక ఒక రెండు నిమిషాలు మాట్లాడతాడు ప్రభాస్ అన్నతోటి, ఒక ఒక ఫైవ్ ఫైవ్ సెకండ్స్ మాట్లాడతామట ఉంటాడు అక్కడ.
సినిమాలో బెస్ట్ సీన్ ఏదన్నా? సినిమాలో హైలైట్
ప్రతిదీ హైలైట్ అన్న. అమితాబ్ బచ్చన్ హైలైట్ మెయిన్. అమితాబ్ బచ్చన్ ప్రభాస్ అన్నప్పుడు ఫైట్స్ ఉంటానా దుమ్ము లేచిపోతానా. లాస్ట్కి మాత్రం హైలైట్ అంటే మన విజయ్ దేవరకొండ.
అంటే నార్మల్
అంటే హీరోయిన్ తీసుకుపోయి కిడ్నాప్ చేస్తారు, మళ్ళీ హీరోయిన్ కోసం మళ్ళీ స్టోరీ ఉంటుంది అనమాట. ఆయన కాపాడుతాడు ప్రభాస్ అన్న, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ స్టోరీ ఉంటుంది. ఇది ఒక ఆరంభం మాత్రమే, సెకండ్ పాత్ర మాత్రం ఇచ్చి పడేస్తాడన్న.
బాహుబలి సినిమాలో కూడా అనుష్కని తీసుకెళ్ళిపోయి రానా కిడ్నాప్ చేస్తారు, అట్లాంటి సీనే కదా ఇది?
లే లే, ఇది ఇది ఒక సైన్స్ సైన్స్ సంబంధించింది ఉంటుంది.
అలానే ఉంటుందా?
అదొక రాజుల కాలంది, ఇది ఒక సైన్స్ సంబంధించింది. అంటే ఒక ఇది ఒక స్టోరీ సెకండ్ పార్ట్ చూసేదానికి తెలుస్తుంది. సినిమానా దుమ్ము లేచిపోయిందన్నా, ఇచ్చి పడేసిండు ప్రభాస్ అన్న. చెప్తున్నా, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ చెప్తున్నా, నిజంగా చెప్తే ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు. రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయినా ఈ సినిమా నుంచి లేచిండు. మళ్ళా మళ్ళా బాహుబలి ఎంత ఊపు తీసుకుండో మళ్ళీ ప్రభాస్ అన్న అంత ఊపు తీసుకుండో. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అందరూ ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు. ముందుగా ఎప్పుడు విజయ్ దేవరకొండ కూడా సాంగ్స్ రెండు సాంగ్స్ ఉంటాయి, ఒక డిఫరెంట్గా పెట్టిన సాంగ్స్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఐటమ్ సాంగ్స్ అన్నీ ఉన్నాయా?
ఏ లేదు ఐటమ్ సాంగ్స్ లేవని ఒక డిఫరెన్స్ ఉంటాయి అంతే. ఐటమ్ సాంగ్స్ ఉంటాయి. ఇలా ఒక ఒక హాలీవుడ్ లెక్క తీసుకోపోయిండు.
ఇది unbelievable, unimaginable, spectacular spectacular visual wonder అన్న. ఇప్పుడు వరకు ఇండియన్ ఇప్పటి వరకు ఇండియన్ ట్రెండ్ సెట్టర్ మూవీ అని మాటలు మాట్లాడుకునే వాళ్ళము ఇప్పుడు world box office trend setter movie అని చెప్పుకునే రోజులు వచ్చాయన్న.
గారు ఉన్నారా?
అన్న రాజమౌళి వచ్చినప్పుడు అసలు బాగా ఏ విధంగా ఉందంటే అసలు భైరవ భైరవ బుజ్జి భైరవ బుజ్జితో వస్తే రాజమౌళి ఇంకో వెహికల్లో వచ్చి అసలు నాకు ఒక ఐదు సంవత్సరాలు నువ్వు కావాలి అంటే బా మన భైరవ పారిపోయే సీన్ ఉంటుందన్న. అసలు కామెడీ మామూలుగా ఉండదు. అసలు స ఎవరైనా ఎలివేషన్స్తో చంపుతారు, లేకపోతే థ్రిల్లింగ్తో చంపుతారు, వీళ్ళేందన్నా సర్ప్రైజులతో చంపారు.
ఆర్జీవి ఉన్నాడా మూవీలో? ఆర్జీవి
అసలు నాగ నాగశ్విన్ ఇన్ని సర్ప్రైజులా, ఇన్ని సర్ప్రైజులు ఊహించలేము.
ఆర్జీవి ఆర్జీవి ఉన్నాడా మూవీలో? ఆర్జీవి గారు ఉన్నారన్నారు.
First first surprising first surprising ఇచ్చేది ఆర్జీవి అన్న. ఆర్జీవి రాగానే అసలు పగలబడి పగలబడి నవ్వేమన్న. అసలు ఎన్నో సర్ప్రైజింగ్ క్యారెక్టర్స్ ఉన్నారు. అసలు పవర్ఫుల్ రోల్ విజయ్ దేవరకొండ ఇచ్చాడన్న. పవర్ఫుల్ స్ట్రాంగ్ మహాభారత మహాభారతం సినిమాని మనం సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్తో ఎలా చూస్తుందో, అప్డేటెడ్ వర్షన్లో ఎలా చూస్తూ ఎలా ఉంటుందో అలా ఉందన్న మహాభారతం సినిమా చూసినట్లుంది. ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో మాయా బజార్ మాయా బజార్ అని మన తరతరాలు చెప్పుకునే వాళ్ళు, ఇప్పుడు అన్ని తరాల వాళ్ళు అన్ని తరాల వాళ్ళు రాబోయే తరాల వాళ్ళు ఇండియన్ సినిమా ఇది, ఇండియన్ సినిమా అంటే kalki, kalki అంటే ఇండియన్ సినిమా అలా చెప్పుకునే రోజులు వచ్చాయి. మెయిన్ హైలైట్ బుజ్జి. అసలు బుజ్జి ఉందన్న అసలు మామూలుగా లేదు. ఇచ్చి అసలు బు- బుజ్జి లేకపోతే భైరవ లేడు, భైరవ లేకపోతే బుజ్జి లేదు. అసలు వీళ్ళిద్దరూ లేకపోతే Indian cinema box office blast అయ్యేది కాదు. అంత స్ట్రాంగ్. అసలు బుజ్జి క్యారెక్టర్ ఎంత తక్కువ చెప్పుకున్నా అంత తక్కువే. అసలు బ అంత స్ట్రాంగ్ స్ట్రాంగ్ బ్రిలియంట్ క్యారెక్టర్ ఇచ్చారు బుజ్జి క్యారెక్టర్కి. అసలు ఇంత ప్రభాస్ అసలు బ- ఈ, ఆ, అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ అయితే చరిత్రలో నిలిచిపోతుంది. ఇప్పుడు మీకు ఒకే డైలాగ్ చెప్పింటాడు అమితాబ్ బచ్చన్. అసలు ఈ స్టోరీ లైన్ నాకు చెప్పగానే అసలు నా ఫిలమెంట్లు రాలిపోయినాయి అన్నాడు అంటే అర్థం చేసుకోండి. ఆ, అంత పెద్ద స్టోరీ లైన్ ఇస్తే, అంత పెద్ద స్క్రీన్ ప్లే నడిపిస్తే అసలు ఆ, అమితాబ్ బచ్చన్ పవర్ఫుల్ క్యారెక్టర్, ఏదో చిన్న క్యారెక్టర్ అనుకోని ఎలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అందరికీ నచ్చే character Amitabh Bachchan character, Bhairava character and Bujji character. Cinema world trend setter movie, box office భూకంపం, ఇండియన్ సినిమా హాలీవుడ్ గడ్డ మీద తొడ కొట్టే సినిమా. It's pride of Indian cinema, never before in Indian cinema. Indian cinema జయ కేతనం. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా చరిత్రలో హాలీవుడ్ సినిమాని ఎవరు తాకలేరు. అసలు ఊహ ఊహ కూడా అందరూ అలా అలా విధంగా.
బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అందరి క్యారెక్టర్లు రివీల్ అయినప్పుడు క్లైమాక్స్ వచ్చేటప్పటికి ఇంకా ఏం జరుగుతుంది అనుకునే టైంకి నెక్స్ట్ పార్ట్ రివీల్ చేసేది ఉంటుంది. డైరెక్టర్ బై నాగ్ అశ్విన్ అని పడుతుంది. సినిమా చాలా చాలా బాగుంది. One word, you have to go and watch it in big screen, అంతే.
రాజమౌళి గారిని కూడా చూపించారు.
అందరు ఉన్నారు. మీరు ఎవరెవరైతే నిన్న న్యూస్లో ట్విట్టర్లో విన్నారో అందరు ఉన్నారు. నేను చెప్పిన వాళ్ళు అందరూ, రాజమౌళి ఉన్నారు, దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, ఆర్జీవి ఉన్నారు, అందరూ ఉన్నారు. మీరు ఎవరెవరైతే విన్నారో అందరూ ఉన్నారు.
అన్నిట్లో కన్నా బెస్ట్ సీన్ అనేది ఏమైనా ఉందా?
అన్నిటికీ మించి best scene.
Prabhas character reveal చేసే సీను, అసలైన అసలైన మైథాలజీ.
భార్య అబ్దుల్లా ఉంది.
అసలే కాంప్లెక్స్లో సీన్లు ఉంటాయి, ఇక్కడ సీన్లు ఉంటాయి, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
కాంప్లెక్స్ లో అనుదీప్ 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 డైరెక్టర్.
చిన్న చిన్న అనుదీప్ డైరెక్టర్ క్యారెక్టర్ కూడా ఉంది. చిన్న అన్ని ఫన్ జనరేట్ చేసి అన్నీ చాలా ఉన్నాయి, అన్నీ చూడండి. ఆర్జీవి గారిది కూడా ఉంది. చెప్తున్నా, అన్ని చిన్న చిన్న క్యారెక్టర్లు అయినా అన్నీ బ్లెండ్ చేసి చాలా బాగా జనరేట్ చేశారు. స్క్రిప్ట్ చాలా బాగా రాసుకున్నారు. స్టోరీ చాలా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. వన్ వర్డ్, మూవీ స్క్రీన్కి వెళ్ళి చూడండి అంతే.
మీరు బాగా కనెక్ట్ అయిన క్యారెక్టర్ ఏంటి? మీ క్యారెక్టర్స్
నీకు నచ్చింది
అశ్వత్థామ అశ్వత్థామ క్యారెక్టర్కి ఫుల్ చాలా బాగుంది. అశ్వత్థామ క్యారెక్టర్ ప్రభాస్ క్యారెక్టర్ కన్నా అశ్వత్థామ క్యారెక్టర్ బాగుంది. హీరోయిన్ నార్మల్గా ఉంటుంది, హీరోయిన్ అంత క్యారెక్టర్ కాదు, కానీ వీళ్ళిద్దరిదే ఎక్కువ ఉంటుంది. అశ్వత్థామ క్యారెక్టర్ సూపర్గా ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ మాత్రం అమేజింగ్. అట్లాంటి ఫైట్ నేను ఇప్పటివరకు ఏ సినిమాలో చూడలేదు.
అంటే గ్రాఫిక్స్ ఏమైనా అనిపించినాయా లేకుంటే
గ్రాఫిక్స్ అంత అనిపించకుండా కూడా బాగా తీసిండు సినిమా. అంత అనిపించలే గ్రాఫిక్స్, రియల్ ఫైట్ లాగానే అనిపించింది
ప్రభాస్ గారికి బ్రేక్ ఇస్తుంది అంటావా సినిమా?
ఖచ్చితంగా. ఇంకా ఆయన ఇండియాలో ప్రభాస్ని ఎవ్వడు ఆపలేడు, ఇంకా ఎవ్వడు ఆపలేడు, ఎవ్వడు ఆపలేడు. బాహుబలి అంటే బాహుబలి సినిమాలో బాహుబలి రేంజ్ మించిపోయింది ఈ సినిమా. బాహుబలి ఒక పాట అయితే బాహుబలి త్రీ అనుకోండి, ఇది సూపర్ ఉంది సినిమా అయితే.
ఇట్లా ఓవరాల్గా సినిమా.
కొంచెం అక్కడక్కడ ల్యాగ్ ఉంది, కానీ స్టోరీలోకి వెళ్ళడానికి స్టోరీ కొంచెం చూపిస్తాడు. ఆ స్టోరీలోకి వెళ్ళడానికి స్టోరీ కొంచెం చూపిస్తూ ఈ ఫైట్స్ చూపిస్తాడు. చాలా బాగుంది సినిమా అయితే. రేటింగ్ ఫైవ్కు ఫైవ్, టెన్కు టెన్ ఇస్తాను, ఎక్కడ తగ్గేది లేదు సినిమాకి అయితే.
సినిమాని చూసి సినిమాని ఎంకరేజ్ చేయండి అన్న. సినిమా చూడకుండా ఇదిగో ఇలా మాట్లాడేటోళ్ళని ఎంకరేజ్ చేస్తే నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడి ఏవేవో రిఫరెన్సులు తీసుకొని ఏదేదో చేసి సినిమా ఇంత అందంగా చూపిస్తుంటే నాకు అర్థమైంది. ఈయన కృష్ణుడు కర్ణుడు ఎవరో తెలుసా అన్న? అడుగుతున్నా, do you people even know who is who, what is what relating అనేది కూడా తెలియదు మీకు. చాలా అన్న నేను అదే చెప్ అదే చెప్తున్నా అన్న. అన్న నువ్వు.